ప్రస్తుతం కాంగ్రెస్ పీసీసీ చీఫ్గా కొనసాగుతున్న షర్మిల మీద ఏఐసిసికి ఫిర్యాదుల పరంపర అయితే కొనసాగుతోందట. ఎందుకంటే షర్మిల అంటే వైఎస్ఆర్ కుమార్తె కాబట్టి ఆ పదవి ఇచ్చారు, కానీ షర్మిల అందుకని ఆమె కాబట్టి వైఎస్ఆర్ కుమార్తె కాబట్టి ఆయన ముఖం చూసేసో సర్దుకుపోతున్నాం, కానీ లేదైతే లేకపోతే మా వల్ల కాదు అని చెప్పి చేతులు ఎత్తేస్తున్నారట కొంతమంది నేతలు. ఎందుకంటే వాస్తవానికి ఆమె వచ్చేస్తే కనుక వైసీపీ నుంచో లేదంటే కాంగ్రెస్ పార్టీలో సీనియర్లు వీళ్ళందరూ యాక్టివ్ అయిపోతారు, మొత్తం అందరూ లైన్లోకి వచ్చేస్తారు, పార్టీ మళ్ళీ పూర్వవైభవం వచ్చేస్తుందని రకరకాల లెక్కలు వేసుకున్నారు. కానీ ఆమె వచ్చిన తర్వాత పార్టీ సీనియర్లు మొత్తం పార్టీకి దూరం అయిపోయారు. ఇప్పుడు హర్ష కుమార్ ఎక్కడున్నారు? ఆయన కూడా పార్టీ సీనియరే. పల్లంరాజు ఎక్కడున్నారు? అలాగే కొంతమంది నాయకులు దూరంగా ఉన్నారు ప్రస్తుతం. వైసీపీకి వెళ్ళిపోయి నుంచో లేదంటే వైసీపీ నుంచి వచ్చేస్తారు చాలామంది అనుకుంటే అది పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. కాకపోతే ఏంటంటే వైఎస్ఆర్ మీద అభిమానంతో కొందరు నాయకులు అయితే తిరిగి వచ్చారు. అలాంటి వాళ్ళ ఆమంచి కృష్ణమోహన్ కానీ, కిల్లి కృపారాణి కానీ ఇలాంటి వాళ్ళు ఉన్నారు అప్పట్లో. కాకపోతే ఎన్నికల్లో పెర్ఫార్మెన్స్ ఏంటి అంటే కంప్లీట్ పూర్ అనమాట, పెద్దగా ఏం లేదు పెర్ఫార్మెన్స్ మన టైంలో, అందరూ చూశారు కదా. అలాగే కీలక రాయలసీమలో కొంచెం కీలక నాయకుడు సాకే శైలజనాథ్ కూడా పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో చేరిపోయిన పరిస్థితి ఉంది. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎవరు ఉన్నారు అంటే ఏదో tea biscuit batch, tea chai batch అంటారు కదా, అలాంటి వాళ్ళు ఉన్నారు తప్ప పెద్దగా సీనియర్లు ఇప్పుడు పల్లంరాజు గారు కానీ జేడీ శీలం కానీ ఇలాంటి సీనియర్లు అయితే పెద్దగా ఎక్కడ కనిపించట్లేదు. ఆ మధ్యన ఏదో ఒకటి రెండు సార్లు ఆమె వెనక కనిపించారు కానీ మళ్ళీ పెద్దగా కనిపించట్లేదు, దూరం పెట్టారు అనేది కొంతమంది బయటికి వెళ్ళిపోయే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు అనేది. కాకపోతే ఏంటంటే ఆమె ముందు మాత్రం ఈ గర్వాపసి మంత్రం అనేది చేపట్టింది, దాంతో ప్రయోజనం వచ్చేస్తుంది అనుకున్నారు. కానీ ఆ గర్వాపసి మంత్రం ఏమైందనే ప్రశ్న అయితే ఇప్పుడు తలెత్తుతుంది. షర్మిల ఇమేజ్ కూడా పెద్దగా కనిపించట్లేదు, నాయకురాలికి ఇమేజ్ లేనప్పుడు మిగిలిన నాయకుల పరిస్థితి ఏంటి అనేది. అలాగే కేంద్రంలోని ఏఐసిసి త్వరలోనే డీసీసీల మార్పులు అయితే చేయాలని నిర్ణయించింది, అంటే జిల్లా అధ్యక్షులు అనమాట. ఈ క్రమంలో నాయకులు చాలామంది కనిపించట్లేదట. దీంతో ఇటీవల విజయవాడకు వచ్చి అమరావతిపై రచ్చ చేసిన సమయంలో షర్మిల సీనియర్ నాయకులు ఏరి అంటూ ప్రశ్నించారట. దీంతో ఒకరిద్దరిని పోలీసులు నిర్బంధించారని చెప్పారు. కానీ వాస్తవం ఏది అంటే సదరు నాయకులు అసలు గడప దాటి బయటికి రావట్లేదట. నిలకడలేని నడక సాగిస్తున్న షర్మిలతో విసుగొస్తోంది అని అంతర్గత సమావేశాల్లో కుండబద్దలు కొట్టారట. ఆమె వైఎస్ కుమార్తె కాబట్టి సర్దుకుపోతున్నాం కానీ లేదంటే కష్టం ఆవిడతో అని కొంతమంది సీనియర్లు అన్నారంట మిగిలిన నాయకుల దగ్గర. ఇప్పుడు అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఏది ఏమైనా ఏఐసీసీకి అయితే చెప్పేశారట, ఆమెతో మా వల్ల అయితే అయితలేదు, దయచేసి మార్చేయండి అని. మరి త్వరలో ఆ నిర్ణయం ఏమైనా ఉంటుందేమో చూడాలి.